అందించడానికి ప్రాయశ్చిత్తం దొరుకుతుందనే ఒక ఆలోచన. కానీ మనందరి కొరకు యేసుప్రభు వారు ఆ ప్రాయశ్చిత్తాన్ని అందజేసేసారు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన నమ్ముకుని ఆయన మన పాపం నుంచి విముక్తి చేయమని ప్రాధేయపడితే మనకు విమోచన దొరుకుతుంది. అంటే బలి అర్పించవసరం లేదు. ఆయన పక్షం ఎలా మందిరానికి వచ్చి ప్రార్థన చేసి దేవా నా పాపాన్ని క్షమించు అని అంటే మనకు విమోచన దొరుకుతుందంట, మనకు ప్రాయశ్చిత్తం దొరుకుతుందంట. కాబట్టి అందు నిమిత్తం మనం యేసుప్రభు వారిని నమ్ముకోవాలి. యేసుప్రభు వారిని నమ్ముకోవడానికి అర్థం అది. దాని నిమిత్తమే మనం మనం మోక్షానికి చేర్చబడాలంటే, ఆయన దగ్గర చేర్చబడాలంటే, అంటే పరలోకం చేర్చబడాలంటే ఆయన ద్వారాగానే మాత్రమే వెళ్తామంట. కాబట్టి ఈ రెండు ఈ రెండు మాటలు మీరు జ్ఞాపకం చేసుకుని గుర్తించుకుని మనం అసలు యేసుప్రభు వారిని ఎందుకు నమ్ముకోవాలి అని చాలా మంది అడుగుతూ ఉంటారు. కాబట్టి నా యేసుప్రభు వారు నా కోసం తన ప్రాణం పెట్టి సిలువలో రక్తం కార్చారు కాబట్టి నేను ఆయన నమ్ముకుంటున్నానని మనం సమాధానం చెప్పగలగాలి. కాబట్టి ఇది ఈ రెండు మాటలు మీరు హృదయంలో పెట్టుకుని మీరు జ్ఞాపకం చేసుకుంటే, మీరు ప్రతిరోజు దాన్ని జ్ఞాపకం చేసుకుంటే మీరు ధన్యులు అవుతారు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించబడింది.